సురేఖ మేడం మరియు పెద్దలు సాగర్ రావు గారు ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు మంచిర్యాల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి బీసీ బిల్లును మరియు ఎస్సీ బిల్లును ప్రవేశపెట్టి ఆమోదం తెలిపినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మల్వీ కుమార్ గారికి ప్రేమ ప్రేమసాగర్ రావు గారికి పొన్న ప్రభాకర్ గారికి మహేష్ కుమార్ గౌడ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులు అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటైతే ఏదైతే ప్రజాపాలన ఏర్పడుతుందో తక్షణమే బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తాం మరి అలాగే ఎస్సీ బిల్లును మరి ప్రవేశపెడతాం అని చెప్పి వారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటకు కట్టుబడి మరి రాష్ట్రంలో ప్రజాపాలన ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పట్టి విక్రమార్క పొన్నం ప్రభాకర్ గారు వీరందరూ బహేష్ కుమార్ గారు గారు కలిసి ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాట ఖచ్చితంగా కట్టుబడి మనం నిజం దాన్ని నిరూపించాలనే ఉద్దేశంతో మన జరిగిన బడ్జెట్ సమావేశంలో కానీ అసెంబ్లీ సమావేశంలో బీసీ ఫార్టీ టూ పర్సెంట్ ఆమోదం జరగడం జరిగింది అలాగే ఎస్సీ రిజర్వేషన్ కూడా ఆమోదించడం జరిగింది బీజేపీ నాయకులు అలా ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో చెప్పిందే చేస్తుంది చేసే చెప్తున్నా అని చెప్పి సందర్భం తెలియడం జరుగుతుంది మీకు సిక్తశి ఉంటే మీరు పార్లమెంట్లో చట్ట సభలల్ల బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఆమోదం తెలిపి మీరు మాట్లాడండి విమర్శించే ముందు నోరు దగ్గర పెట్టుకోండి ఈ రోజు ప్రజాపాలన ఏర్పడిన తర్వాత బడుగు బలహీన వర్గాల కోసం కాంగ్రెస్ పార్టీ నిరంతరం కృషి చేస్తూ వారి కోసం ఆలోచిస్తూ మరి అనేక సేవా కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది ఆరు గ్యారంటీలల్ల నాలుగు ఆమోదం తెలపడం జరిగింది ఈ రోజు అన్ని మర్చిపోయి బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ తోటి ఇదే కొనసాగితే రానున్న రోజులలో ఈ దళితులు మరియు గిరిజనులు కానీ బీసీలు కానీ మనకు దూరం అవుతారు మనకు కుట్రకత్రులు ఉండవు మనకు రాజ్యాధికారం రాదనే ఉద్దేశంతో ఈ రోజు కుట్రలు కుతంత్రాలు ఏదైతే పన్నుతుర్రో కబర్దార్ ప్రజలు వారిని మర్చిపోరు వెంటనే మీకు శిక్షిస్తారు ఇప్పుడే కాదు స్థానిక సంవత్సరాలు మిమ్మల్ని పొందేవారు బూత్ తవ్వి బూత్లో వాచి పెడతారు ఒక సీట్ కూడా మీకు రాదని చెప్పి ఈ సందర్భం తెలియజేయాల్సింది బీసీలారా లారా అందరం ఇదే ఐక్యంగా ఏదైతే మనకు కృతజ్ఞత భావం ఉంటుందో బీసీలకు కృతజ్ఞత భావం ఉంటుంది ఎస్సీఎస్టీలకు కృతజ్ఞత భావం ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మనకోసం మరి ఇంత త్యాగం చేసి రిజర్వేషన్ అమలు చేసిందో వారి వెంట మనం అర్థం వారిని ఎట్లాంటి ఉందాం ఏ ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడదామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు ఇస్తున్నారు జై జై కాంగ్రెస్ పెద్దలు ఐదు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేఖమ్మ గారు అదేవిధంగా టీపీసీసీ అధ్యక్షుల మేరకు ఈరోజు మంచాల కార్పొరేషన్ పరిధిలో పెద్ద ఎత్తున బీసీ మరి రిజర్వేషన్ గాను రిజర్వేషన్కు అదేవిధంగా ఎస్సీ వర్గీకి సంబంధించి మరి బిల్లులు అసెంబ్లీలో ఆమోదం గాను పెద్ద ఎత్తున టపాకాలు కాల్చుకొని మిఠాలు పంచిపెడుతూ పెడుతూ మరి కాంగ్రెస్ పార్టీ చేయడం అదే విధంగా ప్రజలందరూ కలిసి ఈరోజు పెద్ద ఎత్తున జరుగుతుంది ఏదైతే గత ప్రభుత్వాలు ఎన్నడూ కూడా ఎస్సీ వర్గీకరణను ఎంత ఎంత ఇటు మాదిగలు కావచ్చు ఎస్సీలు కావచ్చు అన్ని ఉపగ్రాలు కావచ్చు ఎన్ని ఉద్యోగాలు చేసినా కూడా మరి పట్టించుకొని ప్రభుత్వాలు ఉన్నాయి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రాహుల్ గాంధీ గారు మరి డిక్లరేషన్ ప్రకారం ఈ రోజు మరి బీసీ అదేవిధంగా ఎస్సీ మరి సంబంధించిన మరి కులాలకు న్యాయం జరగే ఉద్దేశంతో ఈరోజు పెద్ద ఒక పెద్ద నిర్ణయం తీసుకొని ఈ రోజు అది చూసి చూపించారు దేశం మొత్తం ఖచ్చితంగా తెలంగాణను ఆదర్శంగా తీసుకొని ఈ యొక్క రిజర్వేషన్లు అదేవిధంగా వర్గీకరణను ఆమోదించాలని చెప్పేసి మరి రాహుల్ గాంధీ కూడా చెప్తా ఉన్నారు అదేవిధంగా ముఖ్యమంత్రి గారు చొరవతోని ఉప ముఖ్యమంత్రి గారు మరి బట్ విక్రమార్క చొరవతోని ఈరోజు పెద్ద ఎత్తున మరి సంబరాలు చేసి వాళ్ళ వాళ్ళు ఇచ్చినటువంటి ఈ యొక్క మరి మా తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి గిఫ్ట్ అనుకోవాలి ఎందుకంటే ఎప్పుడు మరి కవులో కూడా ఊహించని ఊహించినటువంటి మరి బీసీ రిజర్వేషన్ ఎస్సీ వర్గీకరణ చేసినందుకు వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుసుకుంటూ ఏదైతే రాబోయే రోజులలో మరి బీసీలకు ఎస్సీలకు మరి మంచి వచ్చాయని చెప్పి చెప్పి ఎందుకంటే గతంలో ఎన్ని పార్టీలు వచ్చినా ఎవరు వచ్చినా కూడా మరి ఎవరు కూడా మరి కింది స్థాయి వర్గాలను పట్టించుకోవడం సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుండి ఈ యొక్క మరి ఎవరు అడ్డొచ్చినా కూడా చేసిన సందర్భం నిన్న మొన్న చూస్తున్నాం ఏదైతే మరి కేసీఆర్ కావచ్చు అదేవిధంగా బీజేపీ కావచ్చు మేము మద్దతు తెలిపిన చెప్పి ముందుకు వస్తారు మరి ఏదైతే వర్గీకరణ చేసేటప్పుడు ఈ తప్పు జరిగింది ఆ తప్పు జరిగింది అని చెప్పేసి కొంచెం తొత్తులతోని మరి ఆగమాగం చేసినటువంటి ఈ పార్టీలు ఈ రోజు మళ్ళా మరి వర్గీకరణ బిల్లు అదేవిధంగా మరి బీసీ రిజర్వేషన్ బిల్లు మరి పాస్ అయిన తర్వాత దేవుడు మద్దతు చేయమని చెప్పేసి బయట బైక్లలో చెప్పుకోవడం చాలా సిగ్గు చెప్పచ్చు అదేవిధంగా నిన్నటి అయితే ఆర్థిక ఏదైనా నిన్నటి బడ్జెట్లో ఆర్థికంగా మంచాలకు చాలా న్యాయం జరిగినప్పటికీ ఏదైతే మా పెద్ద ప్రేమసా రావు గారు ఎన్నో గొప్ప కార్యక్రమాలు తీసుకున్న సందర్భంలో మా నిన్న ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ మరి చిల్లరగా అనుకోవచ్చు ఈ మంచాలకు ఏం జరగలేదని చెప్పి అంటారు మీరు గత ఇరవై ఏళ్ళుగా ఏం బిక్కురు ఇక్కడ అందరు చేస్తున్న సందర్భంలో మరి ప్రభుత్వం టీఎస్ ప్రభుత్వం ఉన్న సందర్భంలో మీరు ఏం చేస్తారని చెప్పి అడుగుతున్నాం మీరును బీఆర్ఎస్ బీజేపీ రెండు తొత్తుగా మారి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద మరి యుద్ధానికి హచ్చిన హచ్చినప్పటికీ కూడా మరి ధైర్యంగా ఎదుర్కొంటున్నాం మా కాంగ్రెస్ పార్టీ మిత్రుడు రెడ్డి గారు ఒక ఖబర్దార్ బీజేపీ బీఆర్ఎస్ నాయకులరా ఎవరు చేయని పార్టీని ఎవరు చేయని ఏ ఏ పార్టీ చేయని మరి సందర్భంలో మరి కాంగ్రెస్ పార్టీ అన్నీ చే చేస్తున్నది కాబట్టి మీరు హరించాలి తప్ప ఇష్టమంటే మారు చెప్పేసి మీకు హెచ్చరిస్తూ అదేవిధంగా ఏదైతే మరి ఆర్థికంగా మరి మంచాలకు అన్ని విధాలుగా ఉపయోగ ఉపయోగపడుతున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి అదంగా మా ముఖ్యమంత్రి వారికి అదే ఉప ముఖ్యమంత్రి వారికి ముఖ్యంగా మా పెద్దల గౌరవనీయులు శాసనసభ్యులు ఈ కుటుంబ ప్రేమస్వర్రావు గారికి సురంభకారులకు మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలిస్తూ ఈ యొక్క సందర్భంలో వారికి ప్రత్యేకంగా మా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల నుంచి ధన్యవాదాలు తెలియస్తున్నాం సురేఖమ్మ గారి ఆదేశానుసారం అదేవిధంగా మంచిరాల శాసనసభ్యులు ప్రేమసాగర్ రావు గారి ఆదేశానుసారం మరి ఏదైతే బడ్జెట్ సమావేశంలో ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అదేవిధంగా బీసీలకు రిజర్వేషన్ కల్పించే బిల్లును ఆమోదించినట్టు ఆమోదించిన సందర్భంగా మరి మధ్యరాల్లో మా కాంగ్రెస్ పార్టీ నాయకుల సంవత్సరంలో మరి పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించుకోవడం జరుగుతుంది ఏదైతే ప్రజాపాలన ఏర్పడిన తర్వాత పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా బట్టి విక్రమార్క గారు మీరిద్దరు కూడా కలిసి ప్రజలకు సంక్షేమ పథకాలు కానీ అదేవిధంగా గత ఎన్నికల్లో హామీల విధంగా హామీలు ఏదైతే హామీలు చేసిరో దాని విధంగా ఇలా బీసీలకు రిజర్వేషన్లను రిజర్వేషన్ చేయడం కానీ అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణకు ఆ కోట్ల చుట్టూ తిరిగి ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణ కూడా చేసి ఇలా ఆమోదం తెలిపినందుకు నిజంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అదేవిధంగా ఇలా మంచిరాల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్న ఏదైతే బడ్జెట్ సమావేశ బడ్జెట్ వెలుపరిచారో మరి బడ్జెట్లో కూడా అన్ని రంగాలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ వ్యవసాయం కానీ ఐటీ రంగానికి కానీ ఇటు ఎస్సీలకు కానీ టీసీలకు కానీ మరి అందరికీ కూడా అందరికీ కూడా అన్ని అనేక కేటాయింపులు జరిగినందుకు చే కేటాయింపులు చేర్చి మరి ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బట్ట విక్రమార్కి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా మంత్రి నియోజకవర్గం గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అనేక నిధులు తీసుకురానికి మా పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు ప్రయత్నం చేస్తారు దీనికి కూడా మా పెద్దలు ప్రేమ్సాగరావు ప్రేమసాగర్ రావు గారికి కూడా మేము